చాలా దురదృష్ట సంఘటన వేమూరి కావేరి ట్రావెల్స్ యాక్చువల్ మనకి అరౌండ్ హైదరాబాద్ నుంచి బెంగళూరు బస్సు ఎర్లీ మార్నింగ్ మనకి త్రీ టు త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇక్కడ ఒక యాక్సిడెంట్ కి గురవడం చాలా బాధాకరమైన విషయం ఆ యాక్సిడెంట్ కూడా మనకి చూస్తే ఒక ఎదురుగా వస్తున్న బైక్ ని కొంత దూరం ఒక మీటర్స్ అది కొంచెం ముందుకు తీసుకెళ్ళడం దాంట్లో వచ్చిన స్పార్క్ ప్రాథమిక విచారణ ప్రకారం వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం దాంట్లో చిన్న స్పార్క్ వల్ల కొంచెం దాంట్లో మంటలు చెలరేయటం ఆ మంటలు చెలరేకి అది చాలా మంది సుమారుగా మనకి పంతొమ్మిది మంది పదిహేడు మంది పెద్దవాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోవడం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన ఈ సంఘటనకి సంబంధించి మనకి మాక్సిమం మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి త్రీ ఫిఫ్టీన్ టైం లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత త్రీ ట్వంటీ వన్ కిఐ కి ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా విలేజ్ రెస్క్యూ జరిగింది ఇమీడియట్ గా తెలుసుకున్న వెంటనే ఇన్సిడెంట్ తెలుసుకున్న వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ మా డీసీపీ గారు అదేవిధంగా మా ఎస్ఎల్డిసి ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే నియర్ బై ఉన్న మా పొలిటికల్ లీడర్స్ అందరికీ కూడా మంత్రి గారు అనుకున్న రామప్రసాద్ రెడ్డి గారికి అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే చెప్తారెడ్డి గారికి ఎంపీ గారికి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా మా అసెంబ్లీ ఎంపీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆర్ఎస్పీ ఆపరేషన్స్ లో కూడా వాళ్ళు కూడా సహాయ అందించారు అదేవిధంగా మంత్రి గారు కూడా విత్ ఇన్ మనకి నైన్ టెన్ కల్లా అక్కడ ఇంచు మించుగా చేరుకొని పరిస్థితి అంతా సమీక్షించి సమీక్షించడం జరిగింది ఓవరాల్ చూస్తే టోటల్ పాసెంజర్స్ బస్సులో లో ముప్పై తొమ్మిది మంది పెద్దవాళ్ళు నలుగురు చిన్నవాళ్ళు ఇద్దరు అన్ఐడెంటిఫైడ్ ఉన్నారు ఈ అన్ఐడెంటిఫైడ్ కూడా ఏంటంటే ఆరాధన నుంచి వెళ్ళి చౌదాస్ దగ్గర ఇద్దరు కూడా ఎక్కడం జరిగింది అందులో ఒకరు దిగిపోయారు ఒకరు ఉన్నారు సో తర్వాత మనకి సర్వైవర్స్ చూసుకుంటే మాక్సిమం మంటలు చదవలేదు కానీ డ్రైవర్ ఎక్స్ట్రా డ్రైవర్ వచ్చి కొంచెం వెనకాల ఉన్న ఎగ్జిట్ డోర్ ని కొంచెం బలంగా పగలగొట్టడం తర్వాత వీళ్ళందరూ కూడా కొంచెం చాలా మంది రెస్క్యూ ఆపరేషన్ చేసుకుని వాళ్ళకి వాళ్ళగా కొంతమంది బయట కూడా రావడం జరిగింది అలా చూసుకుంటే ఇరవై తొమ్మిది ఇరవై మూడు మంది అడల్ట్స్ ఇద్దరు పిల్లలు ఇద్దరు డ్రైవర్స్ ఓవరాల్ గా ట్వంటీ సెవెన్ మంది మనము వాళ్ళు అక్కడ యాక్సిడెంట్ నుంచి తప్పించుకోగలిగారు సురక్షితంగా బయటపడ్డ అదేదే ఈ రోజు ఇందులో ఇంజూర్డ్ పర్సన్స్ లో సుమారుగా తొమ్మిది మంది ట్రీట్మెంట్ లో ఉన్నారు అందులోని అందరూ కూడా స్టేబుల్ గా ఉన్నారు అందులో ఆరుగురులో ఒక ముగ్గురికి ఫ్యాక్షన్స్ అయినాయి వాళ్ళందరూ కూడా మన జీజీహెచ్ హాస్పిటల్ లో ఉన్నారు ఒక ఒక ముగ్గురు ఆకాష్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఓవరాల్ గా చనిపోయిన వాళ్ళు కూడా మనం చూసుకుంటే పదిహేడు మంది పెద్దవాళ్ళు చనిపోయారు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారు అందులో ఆరుగురు మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న వాళ్ళు అందులో ఒకరు బాపట్ల దత్రి దాత్రి ఏజ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నెల్లూరు లో ఒక ఫ్యామిలీ రమేష్ అనుసం పేరెంట్స్ ఫర్ చిల్డ్రన్ శశాంక్ అండ్ మమత నెక్స్ట్ కోనసీమ నుంచి శ్రీనివాస రెడ్డి ఫోర్టీ ఇయర్స్ కాలం వీటితో పాటు ఆరుగురు తెలంగాణ నుంచి ఒకరు ఒడిశా నుంచి ఒకరు బీహార్ నుంచి ఇద్దరు తమిళనాడు నుంచి ఇంకొక ఇద్దరు కర్ణాటక నుంచి వీళ్ళు కాక ఒకటి అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి ఉంది సో ఇది మొత్తం లిస్ట్ అండి ఇమీడియట్ గా తెలుసుకున్న వెంటనే మా కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది ఆ రిజిస్టర్ జరిగిన తర్వాత ఎంక్వైరీ చేశారు డ్రైవర్ కూడా మా కస్టడీలో ఉన్నారు వాళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు అక్కడి నుంచి కూడా మనకు ఎంక్వైరీ జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఈ రోజు మేము మేమందరం కూడా వచ్చి అక్కడ స్పాట్ కూడా చూడడం జరిగింది ఓవరాల్ చూస్తే ఇది ఒక బండి దగ్గర చనిపోయిన వ్యక్తి ఒకటి ఉన్నాడు శివశంకర్ పార్ట్ ఆఫ్ విలేజ్ వీళ్ళ ఎస్ కర్నూలు లో ఏజ్ కూడా ట్వంటీ ఫోర్ ఇయర్స్ సో ఇది కాక మనం చూసుకుంటానంటే ఒకసారి ఓవరాల్ గా ఇది అన్నింటినీ కూడా మాక్సిమం ఎందుకంటే ఆ బాడీస్ అన్ని కూడా పూర్తిగా కాలిపోయి అంటే మనం గుర్తుపడడానికి కూడా వీలు లేకుండా ఉన్నాయి పొజిషన్ లో ఉన్నాయి చాలా ప్యాథరిక్ సిచ్యువేషన్ చాలా పానిక్ సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ నిజంగా అటువంటి సిచ్యువేషన్ నుంచి ఆ ఇరవై ఏడు మంది బయటపడటం అనేది నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి దురదృష్టం ఒక్కొక్క అదృష్టం ఇమీడియట్ గా వాళ్ళ బాడీస్ ఐడెంటిఫై చేయాలి కాబట్టి సంబంధించి సుమారుగా అండి అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి పది టీమ్లు ఏర్పాటు చేయడం జరిగింది మిగతా ఫోర్ టీమ్స్ ఫిజికల్ అండ్ బ్లాస్ట్ అనాలిసిస్ చేయడానికి నాలుగు టీమ్లు ఏర్పాటు చేయడం జరిగింది ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది దానికి కాస్ ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు కెమికల్ అనాలిసిస్ ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఇది ప్రోపర్ వే లో జరగాలి ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ లో సంబంధించిన తర్వాత కూడా ఎవరికి ఇబ్బంది కలగకూడదు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి బెడ్ బోర్డ్ ఆ ఫ్యామిలీకి చేరాలి వాళ్ళు ధన చేసుకుంటారు కాబట్టి కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకుని వాళ్ళతో మ్యాచ్ చేసి వీటన్నిటికీ కూడా కొంచెం టైం పడుతుంది బట్ యాజ్ వెల్ ఎస్ పాసిబుల్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అసలు చాలా ఎలర్జీ గా ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ అసలు చాలా ఎలర్జీ గా ఉంది యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము ఆ రిజల్ట్ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉంది దీనికి వాళ్ళ కుటుంబాలకి ఈ ప్రకారం సానుభూతి తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళు ఆత్మలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు